పేదవాడి సొంతింటి కల ఇందిరమ్మ రాజ్యంలోనే నెరవేరుతున్నదని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada అర్బన్ మండలం గుర్రంవానిపల్లిలోని శుక్రవారం ఇందిరమ్మ ఇంటి గృహ ప్రవేశంలోని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు గుర్రం గౌతమి సతీష్ రెడ్డిలకు నూతన వస్త్రాలు అందించారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో పేదవారి ఇంటింటి కల నెరవేరబోతుందని అన్నారు. గత ప్రభుత్వం పేదవారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని మోసం చేసిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయాన్ని అందిస్తుందని అన్నారు. నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాగా అందులోని కొన్ని అన్ని నిర్మాణ దశలో కొనసాగుతున్నాయని, కొందరు గృహ ప్రవేశాలు పూర్తి చేశారని పేర్కొన్నారు. అనంతరం లబ్ధిదారులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిల్లి కనకయ్య, గ్రామ కాంగ్రెస్ నాయకుడు కంది రాజిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి ఎర్రం ఆగయ్య తదితరులు పాల్గొన్నారు.
మహీయతే ధాన్యం ధనమింద్రాయ సస్తు ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం
ఇది మంచి మొక్క కుడికాలు కుడికాలు.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువే సూర్యాత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
నమస్కారం. హలో, నమస్కారం. నమస్కారం. ఇట్లా ఇట్లా నూతన గృహ ప్రవేశ శుభాకాంక్షలు.
అభివస్త్రాస్పృశనాన్యరసాభిధేన సుదుగా పూయమానా అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యశ్వాకసినో దేవసోమా వస్త్ర.
పాత ఇందిరమ్మ ఇల్లే, ఇప్పుడు కొత్తది కూడా ఇందిరమ్మ ఇల్లే. ఆది సీనన్న దయ వల్ల మాకు ఐదు లక్షలు ఇప్పించిండు రేవంత్ రెడ్డి. ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటున్నాం.
లేని నిరుపేదలందరినీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇచ్చిన క్రమంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు గ్రామాల్లో ఊపందుకొని అందరూ సంతోషంగా ఇంటి నిర్మాణాలు చేసుకునేటువంటి సందర్భంలో కూలీలకు పని దొరికింది, సుతాలకు పని దొరికింది, దుకాణదారుల దగ్గర కూడా ఈరోజు ఈ ఇందిరమ్మ ఇల్లు వల్ల మాకు పనులు దొరుకుతుందని చెప్పిన ఒక ఆత్మ సంతృప్తితో పాటు చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి మా సొంతింటి కల ఈరోజు నెరవేరుతుందని చెప్పినటువంటి ఆనందము వారి యొక్క తన్మయత్వం వారి కళ్ళల్లో కనిపిస్తున్న వేళ ఇప్పుడే పోచెట్టిపల్లిలో అదేవిధంగా గుర్రవానిపల్లిలో ఇంటి నిర్మాణం పూర్తిగా చేసుకొని ఇంట్లోకి వెళ్ళేటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించినప్పుడు రావడం, వారిలో వారిలో ఉన్న సంతోషాన్ని చూస్తే మేము ఊహించలేము. ఆనాటి ఇందిరమ్మ ఇండ్లే మా ఊర్లల్లా మళ్ళీ ఈరోజు ఇందిరమ్మ ఇండ్లే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తుంది. అందుకే మీకు కడుపు చల్లకుండా ఈ రేవంత్ రెడ్డి సర్కారు మళ్ళీ అధికారం రావాలని చెప్పి దీవెనలు ఇస్తున్నటువంటి తీరు చూస్తుంటే, పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తున్నటువంటి తీరు, పేదలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఒకటి ఒకటి అమలు చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భంలో రెండు వందల యూనిట్లు కాల్చుకునే పేదవారందరికీ కూడా కరెంటు ఉచితం ఇస్తున్నాం. గతంలో రైతులకు ఉచిత కరెంటు మొదలుపెట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఇప్పటికే రెండు వందల యాభై కోట్ల జీరో టికెట్ల మీద మహిళా తల్లులు ప్రయాణం చేశారు. ఐదు వందలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు పేదలకు అందివ్వడం కాకుండా సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, రైతులకు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు వేల కుటుంబాలు రెండు లక్షలకు రుణమాఫీ చేసి పేదలకు ఉపయోగపడేటువంటి చక్కటి స్కీములు ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుండడానికి నిదర్శనం. ఈరోజు నాలుగు లక్షలు ఇప్పటికే మా ఖాతాలో పడ్డాయని చెప్పాలి. కలర్ పడ్డ తర్వాత మరో లక్ష కూడా వచ్చేటువంటి క్రమంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక పేదవాడు సొంతింటి కల నిర్మాణం చేసుకునే క్రమంలో ఐదు లక్షలు మంజూరు చేస్తున్నటువంటి సందర్భం లేదు. అది తెలంగాణలో మాత్రం ఉంది. సన్న బియ్యం కూడా దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణలో ఉంది. అంటే తెలంగాణ రోల్ మోడల్ ఈరోజు ఇతర రాష్ట్రాలకు అయ్యేటువంటి సందర్భంలో ఇక్కడ మరి సతీష్ అదేవిధంగా గౌతమికి సంబంధించినటువంటి వారు నూతన గృహప్రవేశం చేసే సందర్భంలో మరి వారికి శుభాకాంక్ష చెప్తూ పేదవారందరికీ కూడా పక్కింటి నిర్మాణానికి నిధులు ఇచ్చే బాధ్యత ఈ సర్కార్ది, రేవంత్ రెడ్డి గారి సర్కార్ది. ఇంకా గ్రామాల్లో ఒకరు ఇద్దరు మిగిలిన వారికి కూడా సొంతింటి నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.